ఆదోని అభివృద్ధికి దిశానిర్దేశంగా కీలక సమావేశం. ఈరోజు ఆదోని మున్సిపాలిటీ కార్యాలయంలో మున్సిపల్ చైర్పర్సన్ ముల్లా మొహమ్మద్ గౌస్ మరియు వైస్ చైర్మన్ నరసింహులు నేతృత్వంలో మున్సిపల్ కౌన్సిలర్లు సమావేశం జరిగింది. మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం, టౌన్ ప్లానింగ్ విభాగం మరియు కాంట్రాక్టర్లతో సంబంధిత అధికారులతో కీలక సమావేశం నిర్వహించబడింది. ఈ సమావేశంలో ఆదోని పట్టణ అభివృద్ధికి సంబంధించిన విస్తృతంగా చర్చలు జరిగాయి. మౌలిక సదుపాయాల కల్పన, రహదారుల విస్తరణ, శుభ్రత, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల వంటి అంశాలపై సమాలోచనలు జరిపారు. అధికారులు మరియు కౌన్సిలర్లు తమ అభిప్రాయాలను పంచుకుంటూ సమన్వయంతో పనిచేసేలా చర్యలు తీసుకునేందుకు కృతనిశ్చయంతో ముందుకు వచ్చారు. ఈ సందర్భంగా చైర్మన్ ముల్లా మహమ్మద్ గౌస్ మాట్లాడుతూ, ఆదోనిని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లేందుకు మనందరం కలిసికట్టుగా కృషి చేయాలని, ప్రతి విభాగం సమర్థవంతంగా పనిచేయాలని తెలిపారు. వైస్ చైర్మన్ నరసింహులు మాట్లాడుతూ, ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి పనులు చేపట్టాలి. ఇందులో ప్రతి కౌన్సిలర్ పాత్ర ఎంతో ముఖ్యమైనదని అన్నారు. ఈ సమావేశం ద్వారా ఆదోని పట్టణ అభివృద్ధికి మరింత ఉత్సాహం, దిశానిర్దేశం లభించిందని మున్సిపల్ అధికారులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ ఫయాజ్ అహ్మద్, సందీప్ రెడ్డి, బాలాజీ, ఉస్మాన్, ఇంతియాజ్, చలపతి, వసీం, అశోక్, ముంబర్తి స్వామి, మధు, కిషోర్, ఇబ్రహీం, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
తెలీదు. అందుకోసమే మేము కాంట్రాక్టర్ కూడా పిలిచి చెప్పడం జరుగుతుంది. పూర్తిగా మీకు సహకరిస్తాము. అలాంటి కమిషన్ గిమిషన్లు ఉన్నా కూడా మాకు ముఖ్యం కాదు, మీ క్వాలిటీ ముఖ్యము, మీ డెవలప్మెంట్ ముఖ్యము. పూర్తిగా ఏమన్నా మాకు చెప్పండి అని కాంట్రాక్ట్ మీ పబ్లిక్లో మీడియా ముందే, మీడియా సమక్షంలో ఈరోజు మీ ముందే ఓపెన్గా మేము మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది. యాక్చువల్లీ మీటింగ్ సమయంలో మీ మీడియాను కూడా అనుమతి ఇయ్యరు. అయినా మేము ఈరోజు మీడియా ముందే ఈరోజు పబ్లిక్ ప్రజలకు తెలాలని మీ ముందే ఈరోజు మీటింగ్ పెట్టడం కూడా జరిగింది.
మున్సిపల్ కాంప్లెక్స్
అందులో సొంత ఏదైనా చైర్పర్సన్ ఎమ్మెల్యే అనే ఒక నిర్ణయాలతో పోతున్నాడు. కానీ సుప్రీం చైర్పర్సన్ కమిషనర్ కూడా మేము పిలిపించి చెప్పడం జరుగుతుంది. తర్వాత చైర్మన్ ఛాంబర్ పిలిపించి ఈ కాంప్లెక్స్ వాళ్ళు కట్టిన గుడ్ will సొంతంగా ఇంతవరకు ఇప్పటికే టైం ఓవర్ అయిపోయింది. గుడ్ విల్తో వాళ్ళు కట్టిన బెనిఫిషియరీ కూడా మేము భరోసా ఇవ్వాలి మాట ఇచ్చినాము. ఖచ్చితంగా ఆ విషయం కూడా కాంప్లెక్స్ ఇది అతి తొందరలోనే చైర్పర్సన్ కమిషనర్ కూర్చుని దానికి సంబంధించి ఎమ్మెల్యే గారు కూడా టైం అయితే ఇది కాంప్లెక్స్ విషయంలో వాళ్ళ కోసం వాళ్ళ ప్రజల కోసము వాళ్ళ గుడ్ will సొంతంగా కట్టిన వాళ్ళ కోసమన్నా కానీ ఊరు డెవలప్మెంట్ కోసమన్నా కానీ మేము ఒక మెట్టు తగ్గి కానీ ఎమ్మెల్యే కానీ కమిషనర్ చేత పిలిపించుకుని ఈ కాంప్లెక్స్ ఖచ్చితంగా సహకరించి దీన్ని స్టార్ట్ చేస్తాం. కానీ మేము ఆయన కూడా కమిషనర్ ఆధ్వర్యంలో చెప్పడాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఊరు డెవలప్మెంట్ విషయంలో ఏ మాకు మొహమాటం లేదు.